ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తూ ఉన్నారు. గట్టిగా మీ కరతాళధ్వనులతోటి స్వాగతం చెప్పవలసిందిగా మనవి. నేరుగా విగ్రహావిష్కరణ కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకోవడం కోసం పెద్దలంతా వెళుతూ ఉన్నారు. You can see the visuals. అక్కడంతా చూడండి. మన శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, కందుల దుర్గేష్ గారు, ఇతర అమాత్య శేఖరులు, పార్టీల నాయకులు, పెద్దలు అందరినీ పరిచయం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారు. వివిధ నేతలందరూ కలిసి ఈ కార్యక్రమంలో సంపూర్ణమైనటువంటి ఒక భాగస్వామ్యంతో ముందుకొస్తూ ఉన్నారు. శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వ్యవసాయ శాఖ కేంద్ర మంత్రివర్యులు, పెద్దలు వారు మధ్యప్రదేశ్ రాష్ట్రం వారి యొక్క మాతృ రాష్ట్రం అయినా కానీ ఇవాళ మధ్యప్రదేశ్ రాష్ట్రానికి కూడా చాలా సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన తర్వాత ఇప్పుడు కేంద్ర మంత్రివర్యులుగా తమ యొక్క సేవలు అందిస్తున్నటువంటి పెద్దలు శ్రీ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మన అగ్రశ్రేణి నాయకుల్ని, పెద్దల్ని, కార్యకర్తల్ని, వివిధ శాఖల్లో పనిచేసినటువంటి పార్టీ యోధుల్ని అందరినీ ప్రేమపూర్వకంగా పలకరిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. విగ్రహావిష్కరణ కార్యక్రమంలోకి మనం వెళ్ళబోతూ ఉన్నాం. అక్కడి నుంచి నేరుగా అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. విగ్రహం ఆవిష్కరిస్తారు. మనమంతా కూడా ఇక్కడి నుంచి live లో చూస్తూ మన యొక్క ఆనందాన్ని కూడా మన కరతాళధ్వనులతోటి తెలియచెప్తామనేటువంటి మాట మీతో పంచుకుంటూ అందరూ చేశారు, అన్ని పార్టీల వారు వచ్చారు. ఎందుకంటే ప్రత్యేకించి కూటమి ప్రభుత్వం అనగానే మనకి తెలుగుదేశం పార్టీ నాయకులు ఉంటారు, జనసేన నాయకులు ఉంటారు, భారతీయ జనతా పార్టీ వారు ఉంటారు. అందరూ ఒక్కటే, అన్నదమ్ముల్లా కలిసిపోయాం. అటువంటి కలిసినటువంటి మిత్రుల సమూహం మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నటువంటి సందర్భంలో అటు పార్టీ నేతలు, వివిధ రాజకీయ పార్టీల నేతలంతా కూడాను ఆ కరచాలనాలకుండా ముందుకు సాగి వెళుతోంది. అందరినీ పేరు పేరున పరిచయం చేస్తూ ఉన్నారు. అటువైపు మన చంద్రబాబు నాయుడు గారు, మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు శ్రీ మాధవ్ గారు, పార్టీ నాయకులందరినీ కూడాను గౌరవనీయ శ్రీ చౌహాన్ గారికి పరిచయం చేస్తూ ముందుకు సాగుతుంది. ఎంతమంది నాయకులు ఎంత ప్రేమతో తరలి వచ్చారు. ఎందుకంటే అటల్ బిహారీ గారి, వాజ్పేయి గారి యొక్క సుపరిపాలన యాత్రలో కూడా అంతే నిబద్ధతతోటి పాల్గొన్నారు, క్రమశిక్షణతో పాల్గొన్నారు, ఒక్కొక్క సభని విజయవంతం చేసుకుంటూ వచ్చారు. ఇవాళ సుపరిపాలన దినోత్సవంలో భాగస్వామ్యం తీసుకుంటున్నారు. నాయకులందరికీ వినమ్ర వందనాలు, పెద్దలందరికీ వందనాలు, అందరికీ మనపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. మొదటి నుంచి కూడా ఒక నిబద్ధత, ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి కార్యకర్తలంటే చంద్రబాబు గారికి అంత ప్రీతి. గౌరవనీయ శ్రీ పెద్దలంతా కూడా వేదిక విచ్చేస్తూ ఉన్నారు. సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం.
మహోత్కృష్టమైనటువంటి సమయం ఇది. ఆత్మీయత వెల్లివిరిసేటువంటి సమయం ఇది. ఆత్మీయత పల్లవిస్తున్నటువంటి సమయం ఇది. విశేషంగా తరలి వచ్చినటువంటి పెద్దలంతా ముందుకు సాగి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకోబోతున్నారు. మీకు మనవి చేశాను, అక్కడ విగ్రహావిష్కరణ చేస్తారు, పూలమాలలు సమర్పిస్తారు, ఆ తర్వాత ఎగ్జిబిషన్కి వెళ్తారనేటువంటి మాట మీతో పంచుకుంటూ ఒక్కసారి గట్టిగా మనం మన కరతాళధ్వనులు వినిపిద్దామా? మన ప్రియతమ నేతలకి గట్టిగా ఉండాలి పెద్దలారా. Yes yes, hats off to you, hats off to you. మీ అందరికీ కూడాను పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు, మనపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అక్కడ సచ్ సత్యకుమార్ యాదవ్ గారు, మన మంత్రివర్యులు, అలాగే నారాయణ గారు, ఇతర పెద్దలంతా ఉన్నారు. విగ్రహావిష్కరణం జరగబోతోంది. శుభముహూర్తం ఇది. పెద్దలందరి సమక్షంలో మన ప్రియతమ నేత విగ్రహావిష్కరణం జరుగుతోంది. మన దేవుడి విగ్రహావిష్కరణం జరుగుతోంది. అద్భుతంగా మనస్ఫూర్తిగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మీకు తెలుసు కదా, అమరావతి అమరావతిలో
మేడం ప్లీజ్ వెనక్కి వెళ్ళండి మేడం, లోపలికి వెళ్ళండి మేడం.
भारत माता की अमर रहे अटल बिहारी वाजपेयी जी, अमर रहे अटल बिहारी वाजपेयी जी, अमर रहे अटल बिहारी वाजपेयी जी, भारत माता की अमर
అన్న విగ్రహం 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 బయట పెట్టమను. విగ్రహం నాది లేదన్న, శివన్నది ఉంటుంది. ఓకే ఓకే సూపర్ అన్న.
ఎప్పటికీ ఆయన అమరుడే.
रहे अटल बिहारी वाजपेयी जी, अमर रहे अटल बिहारी वाजपेयी जी, अमर रहे अटल बिहारी वाजपेयी जी।
వాళ్ళంతా కూడా చూస్తున్నారనేటువంటి ఆనందం వెల్లివిరుస్తుంది. గౌరవనీయ మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు అందరినీ కూడాను యోగక్షేమాలు
సాధిస్తాం సాధిస్తాం అటల్ జీ గారి ఆశయాలను.
సార్ ప్లీజ్
మాతా की अमर रहे अटल बिहारी वाजपेयी जी, जोहार
మహావిముఖుగా యోగక్షేమాలు అడుగుతున్నట్టుగా
కొంచెం బ్యాక్ రండి, బ్యాక్ రండి, బ్యాక్ రండి, కొంచెం బ్యాక్ రండి, బ్యాక్ వెళ్ళండి అన్న, బ్యాక్
जोहार अटल बिहारी वाजपेयी जी।
మూర్తిమత్వాన్ని ఆవిష్కరించారు గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu Naidu గారు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ Shivraj Singh Chauhan గారు.
రండి. Sir sir one second sir, sir one second sir, sir please side రండి సార్.
శివచంద్రుల కలయికగా ఆ ఆ మిత్రత్వం మరింత బలీయమవుతూ ఆ మహనీయ మూర్తికి పుష్పాంజలులు సమర్పిస్తూ ఉన్నారు. వినమ్ర మనస్సుతోటి పుష్పాంజలులు సమర్పిస్తూ ఉన్నారు మన అటల్ బిహారీ వాజ్పేయి గారికి. బా ఎంత సుందరంగా తీర్చిదిద్దారండి చూడండి. క్లోజప్కి వెళ్ళాక ఎంత బాగుందో. మన మనస్సుల్లో నాయకుడంటే ఇలా ఉండాలి అని చెరగని ముద్ర వేసినటువంటి మహనీయ మూర్తి అండి.
చాలా అరుదుగా ఉంటారు ఇలాంటి నాయకులు, ఇలాంటి పెద్దలు. అటల్ బిహారీ వాజ్పేయి గారంటే అది పార్టీ ఏదైనా విపక్షమైనా సరే స్వపక్షీయంగానే మాట్లాడతారు. అందు ఆయనతోటి సంభాషించేటప్పుడు మాత్రం మనం అంటూ ఉంటామే మామూలుగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, ఎందుకంటే ఆయన ఏ వాదానికి కట్టుబడి ఉండరు. దేశవాదం, ప్రజావాదం, ప్రజల సంక్షేమం, దేశ సౌభాగ్యం, ఈ రెండు మాటలకే ప్రాధాన్యత. కాబట్టే అంత నిక్కచ్చిగా అంక నిఖార్చగా నిలిచినటువంటి మహానాయకుడు, మహాయోగి, మహాతపస్వి, మహర్షి గౌరవనీయ అటల్ బిహారీ వాజ్పేయి గారిని మనవి చేసుకుంటూ, దేశం కంటే పార్టీ పెద్దది ఆయన అన్నటువంటి మాటే. దేశం కంటే ఒక్కొక్కసారి పెద్దదిగా ఉంటుంది. ఏది పార్టీ కంటే దేశం పెద్దదంటాడు, ప్రజాస్వామ్య అధికారం కంటే కూడా గొప్పది అంటారు. ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వాన్ని గౌరవించేటువంటి వ్యక్తిగా, ప్రభుత్వంలో ఉన్న ప్రతిపక్షాన్ని ఆలింగనం చేసుకునేటువంటి ఒక నాయకుడిగా, అత్యవసరమైనటువంటి నేతగా ఎప్పటికప్పుడు ఆయన యొక్క రాజకీయ సంస్కృతి అనేది అలా ఉంటుంది. ఎప్పటికప్పుడు భవిష్యత్తుకు ఒక చక్కటి అజరామరమైనటువంటి భవిష్యత్తు సందేశం ఇచ్చినటువంటి మూర్తిగా ఎప్పటికీ గుర్తుండిపోతారు. ఒక బోధ చేసినటువంటి శక్తిగా గుర్తుండిపోతారు అటల్ బిహారీ వాజ్పేయి గారు.